Praise the Lord. Welcome to Daily Path, అనుదిన మార్గము. మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరిట హృదయపూర్వక వందనములు. ఈ ఉదయపుకాల సమయమున పరిశుద్ధమైన వాక్య భాగమును విందాము. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 16వ అధ్యాయము 9వ వచనము. కార్యానుకూలమైన మంచి సమయము నాకు ప్రాప్తించి ఉన్నది. ప్రియమైన వారలారా, దైవజనుడైనటువంటి పౌలు గారు కొరింథీ సంఘముతో పలికినటువంటి మాటలండివి. కార్యానుకూలమైనటువంటి నేను చేస్తున్న అనుకున్నటువంటి పనికి అనుకూలమైనటువంటి సమయాన్ని దేవుడు నాకు ఇప్పుడు అనుగ్రహించి ఉన్నాడు. నాకు ద్వారములు తెరవబడి ఉన్నవి, నాకు అనుకూలమైన సమయము ప్రాప్తించి ఉన్నది అని చెప్పి పౌలు గారండి పలుకుతున్నారండి. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు దేవుని యొక్క మహాకృపను బట్టి ఈరోజు దేవాది దేవుడు మనలందరినీ కూడా ఎంతగానో తను ఇచ్చినటువంటి కృపను బట్టి ఎంతో మంచి ఆరోగ్యకరంగా ఉంటున్నాం, ఎంతో అన్యోన్యంగా ఉంటున్నాం, ఎంతో అభివృద్ధిపరంగా ఉంటున్నామండి. అయితే ఇలా ఉంటుండగా కూడా మనం ఏమైనా కానీ దేవుని ద్వారా మనకు కొన్ని కావాలని మనకున్నటువంటి కొరతను బట్టి మన ఆలోచన చేస్తున్న సమయంలో దేవుని గురించి మనం ఏమి చేయాలో ప్రార్థన చేసినప్పుడు నిరీక్షణ కలిగి ఉండాలండి. పౌలు గారు చెప్తున్నాడు, నాకు అనుకూలమైనటువంటి సమయము నాకు ప్రాప్తించి ఉన్నది, ద్వారములు తెరవబడి ఉన్నవి అని చెప్తున్నారండి. ఈరోజు మనం చేస్తున్న ప్రార్థనలో మనకున్నటువంటి కొరతను బట్టి దేవునికి ప్రార్థన చేసినప్పుడు, ఆ యొక్క సమస్యను బట్టి మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఇచ్చేంత వరకు కూడా మనం ఏం చేయాలంటే నిరీక్షణ కలిగి ఉండాలండి. ఎందుకంటే ఆయన మాట తప్పని వాడండి. ఖచ్చితంగా మనం అనుకున్న మాట నెరవేర్చేటటువంటి వాడు. ఎప్పుడైతే ఆయన మీద నువ్వు ఆధారపడి నిరీక్షణ కలిగి ఉంటావో సమస్తమును కూడా ఆయన నీకు ఆశీర్వాద రూపంలో ఇచ్చేవాడునా ఉన్నాడండి. ఆయన నీకు దీవెనను అనుగ్రహిస్తాడు, జయమును అనుగ్రహిస్తాడు. కానా విందులో ద్రాక్షారసము అయిపోతున్న సమయంలో ప్రభువారి యొక్క తల్లిగారు మరియమ్మ గారు ప్రభువారి దగ్గరికి వచ్చి చెప్తారండి, ద్రాక్షారసము అయిపోయి వచ్చే సమయం వచ్చిందని చెప్పినప్పుడు ఇక ప్రభువారు తన తల్లిగారితో ఏమని చెప్తారంటే, అమ్మా నా సమయం ఇంకనూ రాలేదని చెప్తారండి. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు కూడా దేవుని చిత్తానుసారముగా నీకు ఏది ఎప్పుడు ఏది కావాలో ప్రతి అవసరతని దేవాది దేవుడు సమయానికి అనుకూలంగా ఆయన తీర్చుతారండి. ఆ యొక్క కానా విందులో కూడా దేవునికి మహాకృపను బట్టి మంచినీటి ద్రాక్షారసంగా దేవాది దేవుడు మార్చారండి. అలాగే ఈరోజు నువ్వు కూడా నీకు ఏది కావాలని నీలో నీ కుటుంబంలో ఉన్న కొరతను గురించి నువ్వు దేవుణ్ణి అడుగుచున్నావో, దేవుని నిరీక్షణ కలిగి ఉన్నట్లయితే దేవాది దేవుడు ప్రతి విషయంలో దేవుని చిత్తానుసారంగా మనకేం చేస్తున్న ప్రతి విషయంలో కూడా విజయాన్ని అనుకూలిస్తాడండి. ఇక్కడ పౌలు గారు చెప్పిన రీతిగా నాకైతే నాకు ద్వారములు తెరిచి ఉన్నాయని చెప్తున్నాడండి. ప్రతి విషయంలో కార్యానుకూలమైనటువంటి మంచి సమయము నాకు ప్రాప్తించి ఉన్నది అని అంటున్నాడు. ఈ ఉదయకాల ప్రతి ఒక్కరికి కూడా దేవుడు ఏం తెలియపరుస్తుంటే ప్రతి ఒక్కరికి కూడా మనందరికీ కూడా అనుకూలమైనటువంటి సమయం ద్వారా దేవుడు అనుకూలమైన సమయము కోసం మనమందరం కూడా దేవుని నిరీక్షణ కలిగి ఉంచినట్లయితే దేవుడి ద్వారా మనందరం కూడా జయమును విజయమును పొందుకోగలుగుతామని చెప్పి ఇక వాక్యం మనకు తెలియపరుస్తుంది. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise Lord.